Welcome to Nalla news channel. Papireddy Nagar లో శ్రీ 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 వీరాంజనేయ శివాలయం వద్ద 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పాపిరెడ్డి నగర్ కాంటెస్టెడ్ అధ్యక్షులు చిట్టిరెడ్డి శ్రీధర్ రెడ్డి జాతీయ త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ,
ఈ రోజు మనం ఇంత సంతోషంగా స్వేచ్ఛగా ఉన్నామంటే అలనాటి స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలమే అని అన్నారు. భారతీయులో ప్రతి ఒక్కరూ స్మరించుకోవాలని అవసరం ఉందని శ్రీధర్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో పాపిరెడ్డి నగర్ సీనియర్ నాయకులు కేశిరెడ్డి హనుమంత్ రెడ్డి, చెర్ల రామరెడ్డి కృష్ణారెడ్డి, మాయా రాజయ్య, గడ్డం రాజేశ్వరరెడ్డి, దొడ్ల రామిరెడ్డి, చిట్టిరెడ్డి గోపాల్రెడ్డి, రమేష్ యాదవ్, ఈరెడ్డి దేవేందర్ రెడ్డి, వావిళ్ళ బుగ్గయ్య, ఎడ్ల సంపత్ రెడ్డి, వావిళ్ళ బుగ్గయ్య, డాగూరి అక్కిరెడ్డి, మాయా బాలనరసయ్య, శరత్ రెడ్డి, కార్ల తిరుపతి రెడ్డి, రొండ్ల రవీందర్ రెడ్డి, శ్రీకాంత్ సత్యనారాయణ రెడ్డి, దొడ్ల సాయిరెడ్డి, అమర్నాథ్ యాదవ్, కృపాల్ రెడ్డి, రమేష్ గుప్తా, మోహన్ రెడ్డి, వీరన్న, సాయిబాబా, మల్లేష్ యాదవ్, రాజిరెడ్డి, యాదగిరి, వడ్డెర రొడ్ల మహేందర్ రెడ్డి, మల్లికార్జున్, వెంకట్రెడ్డి, లక్ష్మణ్ మేస్త్రి, జైపాల్ రెడ్డి, ఇంద్రసేనారెడ్డి, మల్లారెడ్డి, శ్రీనివాసరెడ్డి, రాజేందర్ రెడ్డి, చంద్రారెడ్డి, స్వామి నరసింహ ముదిరాజ్, సురేందర్ రెడ్డి, వెంకటేష్, రవి, దామోదర్ రెడ్డి, బాలశౌరి, నరసింహులు, గోవర్ధన్ రెడ్డి, రాములు, నాగరాజు, సోమనరసయ్య, కోల వెంకటేశ్వరరావు, దశరథ్, వెంకట్ రెడ్డి, రవి, భాస్కర్, లక్ష్మమ్మ యాదవ్, కృష్ణారెడ్డి, భూలక్ష్మి, ప్రకాష్, సోమిరెడ్డి, రాజు తదితరులు కాలనీవాసులు ప్రజలు పాల్గొన్నారు.